విద్వేష విభజన, నియంతృత్వ అప్రజాస్వామిక రాజకీయాలు చేస్తున్న వారిని ఓడించాలని పిలుపునిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రజాస్వామిక వేదిక మరియు జాగో తెలంగాణ సంస్థల ఆధ్వర్యంలో ఓటర్ చైతన్య యాత్ర హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వరకు నిర్వహించారు. జేఏసీ నాయకులు, ప్రముఖులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనం ఓటు వేయాలి. ఈ మత విద్వేషాలు సృష్టిస్తున్న ఈ బీజేపీ పార్టీని, అదేవిధంగా రాష్ట్రం లోపల లూటు చేసిన బీఆర్ఎస్ పార్టీని రెండింటిని కూడా ఓడించాల్సిన పరిస్థితి మనకు ముందున్నది. అదేవిధంగా ప్రజాస్వామిక విలువలకు పెద్ద దిక్కుగా ఉన్న మరి కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిన అవసరం ఉందని గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ మరి ఈ
ఇంకో రకమైన లోను పన్నెండు లక్షల కోట్ల లోన్స్ ను నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ కింద ఏం చేశాడు? రైట్ ఆఫ్ చేసిండు. వాళ్ళు ఇవ్వరు ఇంకా తిరిగి. ఇక్కడ ఇరవై ఇరవై ఐదు, అక్కడ పన్నెండు, ఇంకా మీరు లెక్క ముప్పై ఏడు లక్షల కోట్లు. ఒక్కసారి ఆలోచించండి, ఎన్ని స్కూళ్ళు బాగు చేయొచ్చు, ఎన్ని జీవితాలు బాగు చేయొచ్చు. ఇక్కడ మన మన నియంత కేసీఆర్ ఒక లక్షకే మనం కొట్టుకున్నాం. ఇక్కడ ఏం తెలుసా, ముప్పై ఏడు లక్షల కోట్లు. మూడోది ఎలక్ట్రల్ బాండ్స్ కింద పన్నెండు వేల కోట్లల్లో యాభై ఐదు శాతము ఆరు వేల ఐదు వందల కోట్లు కేవలం భారతీయ జనతా పార్టీకి పోయినాయి. ఒకసారి ఆలోచించుకోండి.
జన జీవనంలో ఎటువంటి మార్పు రాకపోగా ఎటువంటి మరీ అధ్వాన స్థితికి దిగజారుతోంది. రాజకీయంగా, సాంఘికంగా అన్ని విధాలుగా మనము కింది స్థాయికి పడిపోతున్నాము. దీన్ని మేము కేవలము ఒక ప్రజాస్వామ్యంలో ఐదు సంవత్సరాలకు ఒకసారి మనకి ఓటు హక్కు ఇచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ మీ ప్రభుత్వాన్ని, మీకోసం పనిచేసే ప్రభుత్వాన్ని ఆలోచించి ఎన్నుకోండి అని మనకి అవకాశం ఇచ్చారు.
నాగరిక సమాజమా? ఈ కేంద్ర ప్రభుత్వంని నడిపిస్తున్న పాలకులు నాగరికులా అనే ప్రశ్న మనకు వస్తుంది. కాబట్టి ఇవి రెండింటిని మనము చేయటానికి ఎంతో డబ్బులు అవసరం లేదు. నరేంద్ర మోడీ ప్రభుత్వం మన రాష్ట్రం నుంచి తీసుకపోయిన పన్నెండు లక్షల రూపాయలు వెనకకిస్తే, పన్నెండు లక్షల కోట్ల రూపాయలు వెనక్కిస్తే, అలాగే ఆదాని అంబానీ లాంటి వాళ్లకు పదహారు లక్షల కోట్ల రుణాలు మాఫీ చేశారు. ఆ పదహారు లక్షల కోట్ల రుణాలు ఈ పన్నెండు లక్షల కోట్ల కోట్ల రూపాయలు కనుక వెనకకిచ్చి, ధనవంతులు సూపర్ రిచ్ అంటున్నారు మన దేశంలో. సూపర్ రిచ్ అంటే ఎవరు అంటే ఆదాని అంబానీ లాంటి వాళ్ళు. పన్నెండు లక్షల కోట్లు పది సంవత్సరాలలో పన్నెండు లక్షల కోట్లు సంపాదించాడు. ఎట్లా సంపాదిస్తారండి? కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలతో సంపాదించారు. కాబట్టి వాళ్ళ మీద ఒక శాతం పన్నును ఈ పదహారు లక్షల కోట్లు, ఈ పన్నెండు లక్షల కోట్లు రిటర్న్ చేస్తే మొత్తం దేశమంతా ఇవాళ ఉచితంగా విద్య, ఉచితంగా వైద్యం అనేది వస్తుంది. ఈ పాలకులు చేయలేదు కాబట్టి ఈ పాలకులను ఎందుకంటే గత పది సంవత్సరాల్లో వాళ్ళు చేయలేదు కాబట్టి.
చెప్పేసి
చెప్తూ ఇంకా అనేక విషయాల వాగ్దానాలు చేశారు. ఏ వాగ్దానాలు కూడా ఈ సందర్భంలో నెరవేరలేదు. ఉద్యోగాల విషయానికి వస్తే ఒక్క ఉద్యోగం రాకపోగా సుమారు ఒక జిల్లాకు రెండు లక్షల ఎనభై వేల ఉద్యోగాలు తన రెండు కోట్ల ప్రకారం ఇవ్వాలి. ఒక్క ఇంట్లో, ఒక్క చోట, ఒక్క కుటుంబానికి, ఒక్క గ్రామంలో ఏ ఒక్కరికి కూడా ఉద్యోగాలు రాలేదు. పైగా మోడీ గారు దేశంలో ఉన్నటువంటి బిఎస్ఎన్ఎల్ ని అమ్మేసుకున్నారు జియో అంబానీకి. ఆ అందులో దాదాపు తొంభై వేల ఉద్యోగాలు పోయాయి. విమానాశ్రయాలని ఆదానికి అమ్ముకున్నాడు. అందులో భారీ ఎత్తున ఈ రోజుకి ఆదాని గడిస్తున్నారు. ఓడరేవులను అమ్మారు, మచిలీపట్నం ఓడరేవును అమ్మారు, మన పక్కనే ఉన్నటువంటి కృష్ణపట్నం ఓడరేవును అమ్మారు. దేశంలో ఉన్నటువంటి ప్రముఖ ఓడరేవులన్నింటినీ కూడా ఈరోజు ఆదానికి అమ్మారు. ఆదాని ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ వ్యాపారంలో, ఎగుమతి దిగుమతుల వ్యాపారంలో వాటి ద్వారా భారీ ఎత్తున ఆదాయాన్ని సంపాదిస్తున్నారు. పదహారు వందల నలభై రెండు కోట్ల రూపాయల లాభం ప్రతిరోజు ఆదాని తన మిత్రుడైనటువంటి ఆదాని సంపాదిస్తున్నారు.